Hello everyone, welcome to N Times. This is Nizam. Google తెచ్చింది నేనే. ఏంటి బ్రో అంత మాట అన్నావు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా రోజుల తర్వాత లండన్ ట్రిప్కు వెళ్ళొచ్చి డైరెక్ట్గా స్క్రిప్ట్ చేతిలో అందుకున్నాడు. ఆయన స్థానంలో ఆసీనులయ్యారు, స్టార్ట్ చేశారు స్క్రిప్ట్ చదవడం. జగన్మోహన్ రెడ్డి చెప్పడం ఏంటంటే, ఏదైతే గూగుల్ డేటా సెంటర్ ఉందో ఆ డేటా సెంటర్ క్రెడిట్ అయిందేనంట. ఉల్టాగా క్రెడిట్ చోరీ chandrababu నాయుడు గారు చేశారని చెప్పి ఈయన చెప్పేస్తున్నాడు. క్రెడిట్ చోరీ చేసేది జగన్మోహన్ రెడ్డి అన్నది క్లియర్గా అర్థమవుతుంది అనడానికి నేను మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఆ ఉదాహరణలు చెప్పే ముందు ఈ జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితిపై కొంత క్లారిటీ ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీలో ఉండే ప్రతి ఒక్కరు కానీ వీళ్ళ మానసిక పరిస్థితి జనరల్గా ఎలా ఉంటుందంటే, డేటాను వాషింగ్ పౌడర్ వేసి బాగా క్లీన్ చేసేస్తే డేటా వాషింగ్, డేటాను వేరే ఊరికి పంపించేస్తే డేటా ట్రాన్స్ఫర్, బాబాయిని లేపేసినట్టు డేటా లేపేస్తే డేటా క్లీనింగ్, 175కు 175 వస్తే దాన్ని డేటా ఫుల్, డేటా అనే ఒక ప్లేస్ను మ్యాప్లో లొకేట్ చేస్తే ఎక్కడన్నా పాయింట్అవుట్ చేస్తే దాన్ని డేటా మ్యాపింగ్, 175కు 11 సీట్లు వస్తే డేటా నిల్, డేటాకు ఉచిత పథకాలు ఇస్తే డేటా ఫ్రీ. ఇది జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఏదైతే మానసిక పరిస్థితి ఉందో ఆ డేటాపై వీళ్ళ అవగాహన. ఎందుకు చెబుతున్నాను ఇదంటే, జగన్మోహన్ రెడ్డి దాన్ని ఏమంటున్నాడంటే ఇది గూగుల్ డేటా సెంటర్ కాదు, అదాని డేటా సెంటర్ అని చెప్పి పిలవాలి మీరు అర్జెంటుగా అంటున్నాడు. ఎందుకు బాబు, ఎందుకు అలా అంటున్నారు మీరు అదాని డేటా సెంటర్? ఎందుకంటే గతంలో ఆయన ఒక కొండ రాసి ఇచ్చారంట. ఏదైతే ఋషికొండలు ఆయన ఏదైతే ప్యాలెస్ కట్టాడో ఆ విధంగా పక్కనే ఒక కొండ రాసి ఇచ్చేసి అదాని డేటా సెంటర్ ఇదే అని చెప్పి, డేటా సెంటర్ ఇదే, ఆ క్రెడిట్ నాదే అంటున్నాడు. సంతోషం, అక్కడికన్నా డేటా సెంటర్ను నేను పూర్తిగా స్వాగతిస్తున్నాను అంటున్నారు. గతంలో రాజధాని విషయంలో నేను స్వాగతిస్తున్నానని చెప్పి 3 రాజధానులు అని చెప్పి తర్వాత ప్లేటు ఫిరాయించినట్టు ఫిరాయించడేమో అని చెప్పి కూడా ఇప్పుడన్నా మనం కోరుకుందాం. ఎందుకంటే మొన్న మెడికల్ కాలేజీల విషయంలో మనం జగన్మోహన్ రెడ్డి అన్న ఏం చెప్పాడో మనం చూసాం. జగన్ అన్న ఏం చెప్తున్నాడంటే, ప్రైవేటు వాళ్ళు ఎవరన్నా మెడికల్ కాలేజీలు తీసుకుంటే మేము వచ్చాక ఖచ్చితంగా వాళ్ళ అంతు తేలుస్తామంటున్నాడు, వాళ్ళని తరం కొడతామంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇక్కడ గూగుల్ డేటా సెంటర్ బతికిపోయిందనే చెప్పాలి. ఎందుకంటే ఈయన స్వాగతించేశారు. అంటే ఈయన స్వాగతిస్తే చాలు ప్రజలు, మన ప్రభుత్వాలు, మన ఇప్పుడు ప్రభుత్వం గూగుల్ వాళ్ళు స్వాగతించవల్లే, వీళ్ళు స్వాగతిస్తే ఓకే. ఈయన జగన్మోహన్ రెడ్డి నిన్న మనస్ఫూర్తిగా స్వాగతించాడు లండన్ నుంచి వచ్చాక.
ఇంకొక విషయం ఏంటంటే, గూగుల్ CEO తమిళనాడుకు చెందిన వ్యక్తి కాబట్టి తమిళనాడులో ఈ గూగుల్ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్లో వచ్చిందన్న అంశాన్ని వాళ్ళు రేపు ఎలక్షన్ క్యాంపెయినింగ్ కూడా తీసుకువెళ్తున్నారు. ఇది ఇలా ఉంటే మన ఇదే జగన్మోహన్ రెడ్డి పార్టీకి చెందిన వ్యక్తులు సాక్షాత్తు మన గుడ్డు మంత్రిగా పేరొందిన అమర్నాథ్ రెడ్డి చెప్పిన మాటలు ఒకసారి మనం గుర్తు చేసుకుంటే, ఆయన చెప్పింది ఏంటంటే, ఏ రాష్ట్రంలో కూడా గూగుల్ డేటా సెంటర్ పెట్టడానికి ఒప్పుకోకపోతే వాళ్ళు ఆఖరికి ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి మన నారా chandrababu నాయుడు గారు, nara lokesh గారు దాన్ని వైజాగ్లో పెట్టడానికి ఒప్పించారంట. అదేవిధంగా గూగుల్ డేటా సెంటర్ వైజాగ్కి వస్తే ఆ రేడియేషన్తో నాశనం అయిపోద్ది వైజాగ్ అని చెప్తున్నారు. ఇది వీళ్లకున్న మానసిక పరిస్థితి. ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి స్వయానా ఆ పార్టీ అధ్యక్షుడు దాని క్రెడిట్ నాదే అంటున్నాడు. అరే ఎలా సిగ్గుండాలి కదా జగన్మోహన్ రెడ్డి మాటలు మాట్లాడితే. అటువంటి ఇప్పుడు గతంలో నువ్వేమని మాట్లాడారు మీ పార్టీకి చెందిన వ్యక్తులే, అది రాకూడదు, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అది రాకూడదు అని చెప్పి, అది వస్తే ఏదో అయిపోతుంది అని చెప్పి క్రియేట్ చేసి మీ పార్టీ వాళ్ళు ఈనాడు నువ్వు ఆ క్రెడిట్ నాదే అనడం ఎంతవరకు సబబు? కనీసం మాట్లాడే ముందు నీకు స్క్రిప్ట్, సరే తప్పు నీది కాదు బహుశా, ఎందుకంటే ఆ స్క్రిప్ట్ రాసిచ్చే వాళ్ళదే, కాకపోతే ఒకసారి చదువుకొని మాట్లాడితే బాగుంటుందేమో అన్నది మా అభిప్రాయం. లేదంటే ఇప్పుడు నువ్వేదైతే సాక్షాత్తు మన ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారిని అడిగావో సిగ్గుందా లజ్జుందా అని చెప్పి, ఆ మాటలు నీ క్రెడిట్ని నీ ఖాతాలో వేసుకునే ముందు నీకు సిగ్గుందా లజ్జుందా అన్న మాటలు ఈనాడు ప్రజలు అడిగే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడన్నది ఇక్కడ క్లీన్గా అర్థమవుతున్న విషయం. జనరల్గా ఒక స్థలము డేటా సెంటర్ అన్న స్థలాన్ని అదాని వాళ్ళు ఒక ప్రొవైడర్గా ఉంటారే తప్ప మిగతావన్నీ కూడా ఆ ఏర్పాటు చేయడంలో, ఆ డేటా మొత్తం ఏర్పాటు చేయడంలో 12 దేశాలకు సంబంధించి వాళ్ళ డేటాను అనుసంధానం చేయడంలో అన్నిట్లో గూగులే ఉంటుంది తప్ప ఇక్కడ అదాని పాత్ర డేటా స్థలం ప్రొవైడింగ్ ఓకే, ప్రొవైడింగ్ విషయంలో ఉంటుంది. కాకపోతే దాన్ని అదానీ డేటా సెంటర్ అని చెప్పి పిలిచేయాలని చెప్పి చెప్పడం జగన్మోహన్ రెడ్డి యొక్క మానసిక పరిస్థితిని ఇక్కడ మనకు క్లియర్గా అర్థం చేస్తుంది. దయచేసి జగన్మోహన్ రెడ్డి ఇటువంటి స్టేట్మెంట్స్ను మానుకుంటే మంచిదని చెప్పి కోరుతున్నాం. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఆ స్టేట్మెంట్స్ ఇప్పుడు చెప్పేది కాదు, చాలా రోజుల నుంచి అదే వస్తుంది కాబట్టి అది మానుకోరు. మనం ఇలా చెప్పడం వల్ల కొంతైనా ఆయనలో ఆ మెరుగు ఉంటుందేమో అని చెప్పి కోరుకుంటూ thank you for watching. This is Nizam.